హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు చింతకాయ కండ దంచిన అనమాట. చింతకాయ కండ, చింతకాయ తొక్కు, చింతకాయ చట్నీ ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు కదా, మేమైతే చింతకాయ కండ అంటాం అనమాట. అయితే నేనైతే ఇక్కడ చూడండి 1 కిలో చింతకాయలు అయితే తీసేసుకున్నాను అనమాట. నేను చింతకాయలు అయితే ఒకటికి 2 సార్లు బాగా, ఒక 2-3 సార్లు అయితే బాగా కడిగేసుకోవాలన్నమాట. ఇట్లా కడిగేసుకున్న తర్వాత చూడండి నేనైతే ఇక్కడ కడిగేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. కడిగేసుకున్న చింతకాయలు అయితే మనం ఒక బట్ట పైన అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే వాటర్ మొత్తం ఆరిపోతే మనకు చట్నీ ఖరాబ్ కాకుండా ఉంటుంది కాబట్టి కడిగేసుకున్న చింతకాయలు అయితే చూడండి ఒక క్లాత్ పైన అయితే వేసేసుకుంటున్నా నేనైతే. మనం ఈ చింతకాయ సీజన్లో అయితే మనం ఇట్లా చింతకాయలు వచ్చినప్పుడు మనం ఇట్లా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటూ ఉంటాం కదా, 1 ఇయర్కి సరిపడా అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా. దానికోసం అయితే నేను ఆ ప్రాసెస్లో అయితే ఇప్పుడు చింతకాయ కండ దంచడానికైతే 1 కిలో చింతకాయలు అయితే ఇట్లా కడిగేసుకొని ఒక బట్ట పైన అయితే వేసేసుకున్నాను అనమాట. కిలో చింతకాయలకు గాను 1 టీ గ్లాసు మెంతులు అనమాట. అంటే చెటాకు లేదు అంటే 50 గ్రాముల మెంతులు అనమాట. 50 గ్రాముల మెంతులు అయితే నేను ఒక మిక్సీ జార్లో వేసేసుకుంటున్నా. మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం అందాజగా ఒక హాఫ్ టీ స్పూన్ అనుకోండి లా ఉప్పు, కళ్ళుప్పు అయితే వేసేసుకొని ఇట్లా రవ్వలు రవ్వల్లాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకున్న మెంతి పిండి అయితే ఒక గిన్నెలో వేసేసుకొని నానబెట్టేసుకొని వాటర్ వేసి నానబెట్టేసుకోవాలన్నమాట. మనం ఒక టీ గ్లాస్ మెంతులకు అందాజగా వేస్తున్నా నేనైతే వాటరు 2 టీ గ్లాసులు అనుకోండి. ఒక టీ గ్లాస్ మెంతి పిండికి 2 టీ గ్లాసుల వాటర్ అయితే వేసేసుకొని ఇట్లా నానబెట్టేసుకోవాలన్నమాట. అంటే కొంచెం ఒక గంట ముందు అయితే నానబెట్టేసుకుంటే అది పర్ఫెక్ట్గా నానిపోతుందన్నమాట. చూడండి ఇట్లా వాటర్ అయితే వేసేసుకున్నా కదా, 2 లేదంటే 2.5 అందాజగా వేసిన అనమాట నేను. మరి ఎక్కువైతే వేయాల్సిన అవసరం లేదు, ఒకటికి 2 గ్లాసులైనా వేసేసుకోవచ్చు, పర్వాలేదు. 2 టీ గ్లాసుల నీళ్ళు వేసేసి నానబెట్టేసిన కదా చూడండి ఇట్లా ఈ రకంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే నాకు ఇక్కడ చింతకాయలు అయితే మంచిగా వాటర్ అయితే ఆరిపోయింది. మనం చింతకాయలకు ఈ నార ఉంటుంది కదా, ఈ నార అయితే అంతా తీసేసుకొని కొంచెం చిన్న ముక్కలా కట్ చేసుకోవాలంటే చేయితోటే మనం కత్తిపీటతో అట్లయినా కట్ చేసుకోవచ్చు, ఇష్టం. అంటే ఎటువై మన గింజ కట్ కాకుండా మనం ఇట్లా చించుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి అంటే మనకు దంచడానికి అనుకూలంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇట్లా నారలన్నీ తీసేసుకొని మనం అన్నీ సపరేట్ చేసుకోవాలన్నమాట. అంటే మంచిగా ఉన్న చింతకాయలు ఒకవేళ కొన్ని ఖరాబ్ అవుతుంటాయి కదా, అట్లా ఖరాబ్ అయిన చింతకాయలు అయితే పక్కకు వేసేసుకుంటూ మనకు నార తీసేసుకుంటూ చిన్న చిన్న ముక్కల్లాగా, అంటే మన గింజ సైజుని బట్టి ఉంటుంది కదా సైజ్ అయితే, ఇట్లా చిన్న ముక్కల్లాగా చేసేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ నేను తీసుకున్న చింతకాయలు అయితే అన్నీ ఇట్లా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. నారంతా తీసేసుకొని ముక్కలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. మనమైతే ఇది సీజనల్గా పెట్టుకుంటాం కాబట్టి మనకు సంవత్సరం అంతా సరిపడా అయితే పెట్టేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడైతే నేను అందుకోసమే మొత్తం నార తీసే చూడండి ఇక్కడ నార అయితే తీసేసిన అన్నీ కట్ చేసుకున్నా. ఒకవేళ బాలేనివి తీసేసుకుంటే మనకి ఈ మాత్రం అయితే కిలో చింతకాయలకు ఇక్కడ కనిపించే అయితే కిలో చింతకాయలు అనమాట.
చూడండి, నేనైతే కిలో చింతకాయలు అయితే మొత్తం ఇట్లా నార తీసేసి ఇట్లా చిన్న ముక్కల్లాగైతే చేసి పెట్టేసుకున్నా. అంటే మనకు గింజ కట్టు కాకుండా, అంటే గింజలు ఇష్టంగా తినే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి గింజ కట్టు కాకుండా ఇట్లా నేనైతే చిన్న ముక్కల్లాగైతే చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే నేను తీసుకున్నది ఇప్పుడు మేమైతే చింతకాయ కండ అంటాం కదా, అయితే ఇప్పుడు కిలో చింతకాయలకు నా కొలత ప్రకారం నేను చెప్పి మార్నింగ్ నేను నానబెట్టినా కదా చిటాకు అంటే 50 గ్రామ్స్ మెంతులు అనమాట. 50 గ్రాముల మెంతులు నేనైతే పౌడర్ చేసి వాటర్లో నానబెట్టేసిన అనమాట. ఇట్లాగైనా చేసుకోవచ్చు, లేకపోతే మెంతులు డైరెక్ట్ నానబెట్టేసుకొని పేస్ట్ లాగా రుబ్బుకోవచ్చు అనమాట. అట్లయినా సరే ఇట్లయినా పర్వాలేదనమాట. నేనైతే రెగ్యులర్గా ఇట్లా చేస్తా కాబట్టి నేను 50 గ్రాముల మెంతులను మిక్సీ పట్టేసుకొని అందాజగా వాటర్ అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. నానబెట్టేసుకుంటే మనకు చూడండి ఇట్లా ఇట్లా నానిపోతుంది అనమాట. అంటే మనం చింతకాయలు దంచేటప్పుడు ఇది వేసుకుంటూ దంచుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు కిలో చింతకాయలకు 50 గ్రాముల మెంతుల పొడి నానబెట్టేసుకున్న, పావుసేరు ఉప్పు, అంటే పావుసేరు అయితే నా దగ్గర లేదు కాబట్టి నేను ఎప్పటి నుంచో నేను ఈ బూస్ట్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ బూస్ట్ గ్లాస్ తోటి నేను పావుసేరు లెక్క, అంటే ఇంకా కొంచెం హెల్తీ అంటే కొంచెం తక్కువ తీసుకుంటే పావుసేరు లెక్క అనమాట నా కొలత ప్రకారం అయితే. కల్లుప్పు, లావుప్పు అంటారు కదా, లావుప్పు అయితే పావుసేరు లావుప్పు, పసుపు అయితే ఒక 3 టీ స్పూన్ల పసుపు అయితే వేసుకున్న. పసుపు అయితే అందాజగా వేసుకుంటాను నేనైతే, ఇప్పుడైతే చెప్పడానికి కాబట్టి 3 టీ స్పూన్లు అయితే నేను చెప్తున్నాను అనమాట. అంటే కిలో చింతకాయలు అయితే నార తీసి పెట్టేసుకున్నా, 50 గ్రాముల మెంతులు పౌడర్ చేసి నానబెట్టేసుకున్న, పావుసేరు ఉప్పు, 3 టీ స్పూన్ల పసుపు. ఇప్పుడైతే మనం చింతకాయ కండ అయితే దంచుకుందాము. చూడండి, ఇప్పుడైతే చింతకాయలు అయితే దంచేసుకుందాము. చూడండి, నేనైతే ఇక్కడ రోల్ అయితే ఇట్లా నేను ఏమంటారు సెల్ఫ్ కింద నేను సెట్ చేసుకున్నాను అనమాట. అంటే కిచెన్ సెల్ఫ్ ఉంటుంది కదా మనకు, కిచెన్ స్టవ్ బండ ఉంటుంది కదా, ఆ స్టవ్ బండ కింద మనకు షెల్ఫ్ ఉంటుంది కదా, ఆ షెల్ఫ్లో అయితే నేను ఇట్లా సెట్ చేసుకున్నాను అనమాట. అంటే చాలా సంవత్సరాలు అవుతుందండి, దాదాపు 18 ఇయర్స్ ఈజీగా అవుతుందన్నమాట. అంటే ఇట్లా సెల్ఫ్ కింద ఉంటే మనకు ఒకవేళ అవసరం లేదు అనుకున్నప్పుడు మనము ఏమన్నా క్లాత్ అట్లా వేసేసుకొని పేపర్ వేసేసుకొని డబ్బాలు పెట్టుకోవచ్చు, మనకు అవసరం ఉన్నప్పుడు తీసి వాడుకోవచ్చు అనమాట. అందుకోసం అని చెప్పి నేనైతే ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చింతకాయలు అయితే దంచేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే కొన్ని చింతకాయలు వేసుకుందాము. సాయిరామ్. అంటే మనకు రోట్లో అంటే పట్టినన్ని ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇప్పుడు చింతకాయలు అయితే వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం దంచుకుందాం ఫస్ట్ అయితే. చూడండి ఇట్లా, అంటే ఇవి కొంచెం మెదిగిన తర్వాత మెంతిపిండి కూడా వేసేసుకుందాము. ఇట్లా అయితే దంచేసుకోవాలన్నమాట. నేనైతే ఇట్లా మచ్చుకి సెల్ఫ్ కింద సెట్ చేసుకున్నా కాబట్టి కొంచెం ఈజీ ప్రాసెస్ అనమాట.
ఎక్కువ రెగ్యులర్గా అయితే అంత ఏం వాడను నేను, ఓన్లీ చింతకాయ కండ దంచినప్పుడు మాత్రమే వాడుకుంటా నేనైతే. చూడండి, ఇట్లా కొంచెం మెదిగిన తర్వాత ఇప్పుడైతే పసుపు, తర్వాత మనం మెంతిపిండి అయితే నానబెట్టేసుకున్నాం కదా, అది అంటే కంప్లీట్గా మనం కిలో దంచే వరకు ఈ మెంతిపిండి మొత్తం మనం వేసేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ కలిపి దంచేసుకోవాలన్నమాట. మొత్తం కలిసిపోయేటట్టు పసుపు, తర్వాత మనం వేసుకున్న మెంతిపిండి, చింతకాయలు అనమాట. మనం వేసుకున్న ఉప్పు, చింతకాయలు, పసుపు, మెంతిపిండి అంతా మంచిగా కలిసిపోయేటట్టు అయితే మెత్తగా దంచుకోవాలి. అంటే గింజ మాత్రం మెత్తగా నలగాల్సిన అవసరం లేదు. అంటే చింతకాయ కండ కూడా ఇంత క్లియర్గా చెప్పాలా అనుకుంటున్నారు కదా, అంటే కొత్త వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఫ్యూచర్లో అయితే యూజ్ అవుతుంది కదా. అంటే చింతగింజ కూడా నలిగేటట్టు కూడా దంచుకోవచ్చు. అంటే మిక్సీలో వేసినా గ్రైండర్లో వేసినా నలుగుతుంది, కానీ ఇట్లా దంచుకుంటే చింతగింజ నలగకుండా ఉంటుంది. తినేటప్పుడు చింతగింజ అనేది ఊరిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకుంటూ ఇప్పుడు మనం మెంతిపిండి అన్నీ వేసుకున్నాం కదా, వేసుకున్నాక అన్నీ కలిసిపోయేటట్టు అయితే ఇట్లా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అయితే దంచుకుందాము. అంటే మనం మళ్ళీ తర్వాత కొంచెం కొంచెం తీసేసుకొని చింతకాయ చట్నీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనం మిక్సీలో వేసుకుంటాం కదా, అప్పుడు పర్ఫెక్ట్గా మెదుగుతుందన్నమాట. అంటే అప్పుడు కూడా మనం గింజ నలగకుండానే వేసుకుంటాం కదా. ఇంకొకసారి అయితే దంచుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇట్లా దంచుకున్న తర్వాత ఒక డబ్బాలోకి అయితే పెట్టేసుకోవాలన్నమాట. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. చూడండి, ఇట్లా దంచేసుకొని ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలన్నమాట. అంటే మనం తీసుకున్న చింతకాయలు మొత్తం ఇదే ప్రాసెస్లో దంచేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినప్పుడు మనమైతే ఇప్పుడు నెక్స్ట్ మనకు ఇది మిరపకాయలు ఇట్లా యాడ్ చేసుకొని వేసేసుకొని మనం చింతకాయ చట్నీ ఎట్లయితే దంచుకుంటామో దానికి మనం చింతకాయ కండ ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నట్టు అనమాట. సేమ్ మనకు చింతకాయ కండ వెనకటికి మన అమ్మ వాళ్ళు అయితే దంచేసేది కదా, ఆ రకంగా అనమాట. చూడండి, నెక్స్ట్ కూడా సేమ్ మనం ఇంతకుముందు ప్రాసెస్లో ఎట్లాగైతే దంచుతామో అదే రకంగా కొన్ని చింతకాయలు తర్వాత కొంచెం ఉప్పు. దంచుకున్న తర్వాత కొంచెం మెదిగిన తర్వాత సేమ్ ప్రాసెస్లో అయితే మెంతిపిండి తర్వాత పసుపు అయితే వేసేసుకుందాము. చాలా ఫాస్ట్గానే అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈజీ ప్రాసెస్. ఏదైతే ఏంటంటే మనం దంచుకోవాలి అన్నప్పుడు కొంచెం అబ్బా దంచాలా అని భయం వేస్తుంది, కానీ ఈజీ ప్రాసెస్, తొందరగానే అవుతుంది. ఇదైతే మనం కిలో చింతకాయలు అయితే కొంచెం తొందరగానే ఒక 10-20 మినిట్స్లో అయితే దంచేసుకోవచ్చు మనమైతే. మనకు సంవత్సరం అంతా ఉంటుంది. ఇంకా కొంచెం పాతకైనా కూడా మనకు 2 ఏళ్ళు అట్లా అయినా కూడా మంచిగానే ఉంటుంది అనమాట. ఇదైతే మనకేం ఖరాబ్ కాదు. ఉప్పు మాత్రం కరెక్ట్గా పడాలన్నమాట. ఉప్పు కరెక్ట్గా పడకపోతే మాత్రం బూజు వస్తుంది, అది మాత్రం మనం చూసుకోవాలి. ఉప్పు కూడా మనకు కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకుంటూ దంచుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు కొంచెం మెదిగింది కదా, పసుపు అయితే వేసుకుందాము. పసుపు, తర్వాత మెంతిపిండి. ఇదే రకంగా మనం మొత్తం చింతకాయలు అయితే దంచుకోవాలి అన్నమాట. పసుపు అయితే ఇంకొంచెం వేస్తున్నాం. చూడండి, ఇప్పుడైతే ఇది మెదిగిపోయింది కాబట్టి తీసేసుకోవచ్చు మనమైతే. చూడండి, చూడండి, నేనైతే లాస్ట్ వాయి కూడా వేసేసిన అనమాట. మనం తీసుకున్న పసుపు, తర్వాత మెంతిపిండి మొత్తం వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే దంచుకోవాలన్నమాట. మనం తీసుకున్న కిలో చింతకాయలు అయితే 4 ట్రిప్పులు వేసుకుంటే సరిపోయిందనమాట నాకైతే ఇక్కడ. అంటే పావు కిలో పావు కిలో ఒకసారి కాకుండా ఒక 4 టైమ్స్ అయితే వేసేసుకున్నాను అనమాట నేనైతే. మనం తీసుకున్న మెంతిపిండి తర్వాత పసుపు అయితే నేను అందాజగా 3 స్పూన్లు చెప్పిన. ఒకవేళ ఎవరైనా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందేమో అనుకుంటే వేసేసుకోవచ్చు, అదైతే మన ఇష్టం, నేను అందాజగా చెప్పిన అనమాట. చూడండి, పసుపు, తర్వాత మెంతిపిండి, ఉప్పు. ఉప్పు మాత్రం కంపల్సరీ కరెక్ట్గా ఉంటేనే మనకు చింతకాయ కండ అనేది మంచిగా ఉంటుందన్నమాట. లేదంటే మాత్రం ఖచ్చితంగా బూజు వస్తుంది. మనం ఇట్లా దంచి పెట్టేసుకుంటే మాత్రం 1 ఇయర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, 2-3 ఇయర్స్ కూడా ఉంటుందన్నమాట. మనకు ఏం కూరలు తినబుద్ధి కానప్పుడు ఇట్లా చింతకాయ చట్నీ వేసుకుంటాం కదా, మిక్సీకి వేసుకుంటాం కదా. చిన్న పిల్లలకు కూడా మనము వేడి వేడి అన్నంలో చింతకాయ చట్నీ, నెయ్యి అట్లా కలిపి పెడుతూ ఉంటాం కదా, అట్లా అనమాట. మనకు అట్లాంటప్పుడు మనం ఇట్లా కండ స్టాక్, చింతకాయ కండ అనేది స్టాక్ చేసి పెట్టుకుంటే మనకు యూజ్ అవుతుంది అనమాట. చూడండి, ఇది కూడా మెదిగిపోయింది, ఇంకా తీసేసుకుందాం ఇప్పుడైతే. చూడండి, ఇంకొంచెం మెత్తగా అయినా దంచుకోవచ్చు, కొంచెం కచ్చా పచ్చా కూడా దంచుకోవచ్చు. ఎందుకంటే కొంచెం మంచిగా పర్ఫెక్ట్గా దంచే వాళ్ళైతే ఇంకొంచెం మెత్తగా కూడా దంచుతారేమో. లేదు మనకు చేత కాదు, కొంచెం మామూలుగా దంచుకుంటే సరిపోతుంది అనుకుంటే కూడా మనం కచ్చా పచ్చా కూడా దంచుకొని స్టాక్ పెట్టేసుకొని మనం ఎట్లాగూ తర్వాత మనకు కావాలి అనుకున్నప్పుడు పండు మిరపకాయలు కానీ, పచ్చిమిరపకాయలు కానీ, వెల్లుల్లి పచ్చిమిరపకాయలు కానీ అట్లా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటాం కాబట్టి కచ్చా పచ్చాగా దంచుకున్నా కూడా పర్వాలేదన్నమాట. ఎందుకంటే అందరికీ ఒక్కొక్కసారి మెత్తగా దంచాలంటే కుదరదు. చూడండి, ఇప్పుడు కూడా నేను అంత పర్ఫెక్ట్గా మెత్తగా దంచినాను కాదు, ఓకే పర్వాలేదు, ఇంకొంచెం మెత్తగా అయినా దంచొచ్చు. లేదు కచ్చా పచ్చగా దంచేసుకొని ఉప్పు కరెక్ట్ దానికి పట్టేసుకుంటట్టు దంచుకొని పెట్టేసుకున్నా సరిపోతుందన్నమాట. మొత్తం దంచుకున్న తర్వాత, ఎందుకంటే మనం ఉప్పు అందాజగా కొంచెం కొంచెం వేసుకుంటూ వెళ్ళినాం కాబట్టి ఒక ట్రిప్పులో ఎంత వచ్చిందో కరెక్ట్ మనకు తెలియదు కాబట్టి ఒకసారి ఇట్లా మొత్తం దంచేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు కానీ మెంతిపిండి కానీ పసుపు కానీ అంతటా కరెక్ట్గా రావడానికైతే మనం ఇట్లా దంచేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే మనం కిలో చింతకాయలు అయితే, చింతకాయ కండ అంటాం మేమైతే, చింతకాయ కండ అయితే దంచి పెట్టేసుకున్నాం కదా. చూడండి, మొత్తం అయితే తీసేసుకుందాము.
చూడండి, నాకు తెలిసిన స్టైల్లో చింతకాయ కండ అయితే ప్రిపేర్ చేసుకోవడం ఎట్లాగా అనేది అయితే నేనైతే చూపించిన. మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.